నారాసుర రక్త చరిత్రని సాక్షి పేపర్లో రాశారు. 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సిబిఐ దగ్గర నుంచి ప్రతి డిపార్ట్మెంటు ఈ హత్య జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి చేశారు, వాళ్ళే ఇదని చెప్పేసి చెప్పేటువంటి డైరెక్షన్గా, అంటే ఏదైతే అవినాష్ రెడ్డి ఒక 100 కాల్స్ మిడ్ నైట్ వీళ్ళిద్దరితో మాట్లాడాడో జగన్మోహన్ రెడ్డితో భారతీ రెడ్డితో, దాంతోనే నీకు చాలా క్లియర్గా కనపడుతుంది వాళ్ళ పాత్ర ఉందని చెప్పేసి. మరి అలాంటి పరిస్థితుల్లో మరి దాని మీద రాశారు. ఇవాళ మనం ప్రెస్ కౌన్సిల్ ఎన్ని ఉన్నాయి మనం చూస్తున్నాం. ఏ అయితే తప్పుడు వార్తలు రాశారో అది ఏ పేపర్ అయినా, ఏ టీవీ ఛానల్ అయినా దాని మీద యాక్షన్ తీసుకోండి, ముందు దాన్ని సీజ్ చేయండి. ఎందుకంటే రాష్ట్రంలో ఒక అరాచకాన్ని సృష్టించడానికి, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతానికి జగన్మోహన్ రెడ్డికి 24 గంటలు అదే యాక్టివిటీలో ఉన్నాడు. మరి కొన్ని వేల మంది ఈ సోషల్ డిజిటల్ మీడియా యాక్టివిటీలో కూడా వాళ్ళందరినీ కూడా సోషల్ మీడియా వాళ్ళందరితో కూడా మీటింగ్స్ పెట్టుకుని ఆ వింగ్తో మీరందరూ కూడా తప్పుడు ప్రచారం చేయండి, Pawan Kalyan మీద చేయండి, లోకేష్ మీద చేయండి, చంద్రబాబు నాయుడు గారి మీద చేయండి అని చెప్పేసి ఇవన్నీ కూడా వాళ్ళకి టార్గెట్ ఫిక్స్ చేసి చేస్తున్నాడు. మరి గతంలో అనేక మందిని పట్టుకున్నారు. వాళ్ళు కూడా చెబుతున్నారు అసలు మా అకౌంట్స్ మాకు సంబంధం లేకుండానే అన్నీ వాళ్ళే రన్ చేసేస్తారు, వాళ్ళే పెడతారని చెప్పేసి ఈ మధ్యన మనం అనేక మంది ఈ ఎవరైతే ఈ తప్పుడు కేసులు అరెస్ట్ అయ్యారో వాళ్ళు కూడా మరి పోలీస్కి వాళ్ళు రిటర్న్గా కూడా చెప్పడం జరిగింది.